ఇంకా కిందకి, ఇంకా కిందకి, ఇంకా కిందకి. ఎస్. సాగించిన ఆయన రాజ్యాంగ నిర్మాణకర్తగా ఈరోజు LOAKSATTA PARTY ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన ఏ ఆశయంతో అయితే భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించారో, రాజ్యాంగ నిర్మాణకర్తగా ఆయన ఎస్సీ ఎస్టీ వాళ్ళని సామాజికమైన దుర్భరమైన సామాజిక పరిస్థితుల నుంచి మెరుగైన సమాజంలో బతకడానికి వీలు కల్పించడానికి ఆయన ప్రవేశపెట్టిన రిజర్వేషన్ల అమలు, వాటి విధి విధానాలు, అందులో భాగంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ రూపొందించడం జరిగింది. ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ను లెజిస్లేచర్ ఇంటెన్షన్స్ ప్రకారం రూరల్ స్కీమ్లు వాటికి సంబంధించి మరుగుదొడ్ల దగ్గర నుంచి వాళ్ళు పెరుగుతున్న బతుకుతున్న జీవన విధానంలో పెను మార్పులకి ఇది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో తయారు చేసిన ఈ ప్లాను ప్రస్తుతం ఏదో నామమాత్రంగా సాగుతుందే తప్ప వాళ్ళు ఖచ్చితమైన విధి విధానాలతో ముందుకు ఈ గవర్నమెంట్ రాలేదని ఖచ్చితంగా ముందుకు చెప్ప ఈ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎనిమిది వేల కోట్లతో సప్లాన్ని ముందు ముందు ప్రవేశపెట్టిన గవర్నమెంట్లు ఈరోజు రెండు వేల పద్నాలుగు పదిహేనుకి మూడు వేల ఏడు వందల సుమారుగా మూడు వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు ఎస్సీ వారికి, ఎస్టీ విభాగానికి ఒక వెయ్యి పదకొండు సుమారుగా పదకొండు నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలని కేటాయించడం ముద్దంకిగానే చెప్పారు తప్ప దేన్ని ఎందుకు ఎలా ఖర్చు పెట్టాలనే విషయాల మీద ఎక్కడా స్పష్టత ఇవ్వలేదు ఇంతవరకు. మా రౌండ్ టేబుల్ ఈరోజు ఈ ఎస్టీ ఎస్టీ సప్లాన్ మీద సంబంధించి ఎక్కడ లోపం జరుగుతుంది, ఎక్కడ లోపాలు ఉన్నాయి అని ఇక్కడ సమావేశంలో పాల్గొన్న మేధావుల దగ్గర నుంచి కొన్ని ఇన్పుట్స్ తీసుకొని దీని మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశం అయిన తర్వాత లోక్ సిటీ లోక్సత్తా వైస్ పార్టీ పార్టీ వారు ఇక్కడ నుంచి ఒక ఉద్యమం నిర్వహించడానికి, దానికి ఈ లోతుపాట్లన్నీ గవర్నమెంట్ ముందు మళ్ళీ ప్రైవేట్ కూడా ఒక ఉద్యమంగా రూ రూపకల్పన చేసి ఈ ఈ విషయాలన్నీ, ఈ లోతుపాట్లన్నింటినీ నోడల్ ఏజెన్సీగా యాక్ట్ చేస్తున్న సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి గవర్నమెంట్ ముందు ప్రవేశపెట్టడానికి దానిలో ముందు భాగంగానే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేధావుల తాలూకా సప్లాన్ మీద వాళ్ళ ఇన్పుట్స్ అన్ని తీసుకొని గవర్నమెంట్కి ఒక మెమరాండం సమర్పించడానికి ఈ సందర్భంగా పూనుకున్నాం.